Hi all, welcome back to my channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే గణేష్ విగ్రహాలండి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మనకి గణేష్ లైక్ వినాయక చవితి వస్తుంది కదా, గణేష్ ఫెస్టివల్. సో విగ్రహాలు మనకి ఎక్కడ తక్కువకు దొరుకుతున్నాయా అని చెప్పి అయితే వీడియో అండి. సో లాస్ట్ వరకు చూడండి, చాలా తక్కువ ప్రైస్ అండి. అండ్ మధ్యలో కూడా లైక్ వాళ్ళే అక్కడ తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళతో కూడా చెప్పించాను నేను. సో రేట్స్ ఎంత ఉన్నాయా అని చెప్పి. సో లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా తక్కువ రేట్స్ అండి. లైక్ చాలా పెద్ద విగ్రహం కూడా, సో జస్ట్ 20,000, లైక్ చాలా హ్యూజ్ విగ్రహం కూడా 20,000, 15,000 అంతలోనే ఉన్నాయి. అండ్ మీడియం అయితే 1,500 అలా. సో ప్రతి ఒక్కటి అయితే డీటెయిల్గా చూపించాను. సో ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న లైక్ సమ్వాట్ బాహుబలి గణేష్ లాగా ఉంది కదా చూసారా. సో ఈ పెద్ద విగ్రహాలన్నీ 10,000 నుంచి స్టార్ట్ అండి. ఎంత పెద్ద విగ్రహం కూడా 10,000. సో ఈ అడ్రస్ ఎక్కడ అనేది అయితే నేను లాస్ట్కి చెప్తాను. సో లాస్ట్కి లైక్ లాస్ట్ వరకు అయితే తప్పకుండా చూడండి. అండ్ ఈ చిన్న విగ్రహాలు అయితే 5,000 అండి. ఇక్కడ కనిపిస్తుంది చూసారా. సో స్టార్టింగ్ కనిపించేది ఇది. అండ్ వెనకాల ఉన్న హనుమాన్ విగ్రహం, హనుమాన్తో ఉన్నది అదంతా కూడా 5,000, 9,000 అలా ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్. కానీ చాలా అఫోర్డబుల్ ప్రైస్ అనిపించిందండి. Because Ganesh Chavithi అంటే లైక్ ఎక్కడ కూడా డిమాండ్ ఉంటుంది. మనం ఎన్ని రోజుల ముందెళ్ళి బుక్ చేసుకున్నా కూడా డిమాండే ఉంటుంది. సో ఇంకొక హార్డ్లీ 4 డేస్ ఉంది, అయినా కూడా వాళ్ళు ఈ రోజుకి కూడా చాలా తక్కువ రేట్ అయితే చెప్తున్నారు. సో వీళ్ళ దగ్గర అయితే లైక్ హోల్సేల్ ప్రైస్ అండి. సో వీళ్ళు ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాళ్ళు. సో అందుకని చెప్పి జస్ట్ వాళ్ళు తయారు చేసిన దానికి లైక్ ఛార్జ్ తీసుకుంటున్నట్టు లైక్ చాలా తక్కువ రేట్ అండి. సో స్టార్టింగ్ చిన్న విగ్రహాలు అయితే 50 రూపీస్ నుంచి లైక్ మీడియం సైజు. సో అవి 50 రూపీస్ నుంచి మనకి 20,000 వరకు లాస్ట్ అండి. అంతకన్నా పెద్ద రేట్ అయితే కాదు. లైక్ ఎంత పెద్ద విగ్రహం అయినా కూడా 20,000 అయితే ఎక్సీడ్ అవ్వట్లేదు. సో అంత బాగున్నాయి. ఇక్కడ కనిపించేది అయితే ఇదైతే 10,000 అండి. లైక్ 10,000కి ఈ విగ్రహం లైక్ చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. లైక్ ఆ రేట్కి ఇవ్వడము. సో 10,000 మనం ఇంకా బార్గెన్ చేయొచ్చు. వాళ్ళు జస్ట్ ఆయన చెప్పడం అయితే 10,000 చెప్పాడు అప్రాక్సిమేట్గా. సో మనం బార్గెన్ చేస్తే 5,000కి అలా కూడా ఇస్తారు. చాలా బాగున్నాయి విగ్రహాలు మాత్రం. అండ్ డిజైన్స్ కూడా అండి చాలా యూనిక్గా ఉన్నాయి. మనకి ఎప్పుడు ఉన్న రొటీన్ డిజైన్స్ అయితే కాదు. సో చాలా బాగా అనిపించింది. అందుకని చెప్పి నేను ఇలా వీడియో క్లిక్ చేశాను. సో అడ్రస్ అయితే నేను లాస్ట్కి చెప్తానండి. సో లాస్ట్ వరకు అయితే చూడండి. సో అన్ని మోడల్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. సో ఇక్కడ స్టార్టింగ్ అనిపించే చూసారా, ఇలా వెంకటేశ్వర స్వామి ఇలా నామం పెట్టుకున్నట్టు అలాంటి విగ్రహము. సో చాలా బాగుంది.
20,000 madam.
वो उसको बोलो आओ.
20,000, 12,000, 10,000 madam.
Okay. అంత పెద్దది 20,000 అంటే చాలా బెటర్. సో ఇంతకు ముందు ఆయన చెప్పారు చూసారా? సో పెద్ద విగ్రహం అయితే 20,000 అండి. చెప్పడం అయితే 20 చెప్తున్నారు. సో మనం బార్గెయిన్ చేసి లైక్ ముందే బుక్ చేసుకుంటే వాడు 15,000కి లేదా 10,000 కూడా ఇవ్వచ్చు. సో 10కి కాకపోయినా 15,000కి అయితే, కానీ చాలా పెద్ద విగ్రహం అండి అసలు. సో చాలా తక్కువ రేట్ అయితే అనిపించింది నాకు. అండ్ ఈ బుజ్జి బుజ్జి విగ్రహాలన్నీ లైక్ 3,000, 5,000 అలా అయితే చెప్తున్నారు. కానీ డిమాండ్ అయితే అస్సలు లేదండి. అంటే ఇక్కడైతే లేదు, నేను చూసిన ప్లేసెస్లో అయితే ఈ ప్లేస్లో అయితే అస్సలు లేదండి డిమాండ్. లైక్ అడిగిన రేటుకి కూడా ఇస్తున్నారు. సో ఈ బుజ్జి విగ్రహాలు అయితే 1,500 అని చెప్పాడు, ఇక్కడ ఉంది చూసారా. సో మనకి నార్మల్గా బయట చిన్న చిన్న విగ్రహాలే 1,000 అలా చెప్తున్నారు. సో ఇంత మంచిగా ఉన్న విగ్రహాలు 1,500 అంటే లైక్ చాలా మంచిగా అనిపించింది నాకు. తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారు, చాలా అఫోర్డబుల్గా ఉంది. సో చూడండి, సో కలర్ ఉన్నాయి, కొంతమంది కలర్స్ నచ్చవు కదా. సో ఆర్గానిక్గా కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా మట్టి విగ్రహాలు కూడా ఉన్నాయి. సో మట్టి విగ్రహాలకి లైట్గా పెయింటింగ్ వేశారు. సో పైన కిరీటంకి గోల్డ్ కలర్ అలా బొట్టు, సో లైట్ లైట్ పెయింటింగ్ అయితే వేశారు. సో ఇలా ఉన్నాయి, అలా కూడా ఉన్నాయి, అంటే ఆర్గానిక్గా కూడా ఉన్నాయి. మట్టితో కావాలనుకున్న వాళ్ళకి మట్టివి కూడా, ఈ మట్టివి కూడా అంతే అండి. సో పెద్ద విగ్రహాలు అయితే 2,000 అలా అని చెప్పాడు. మట్టివి ఎక్కువ కాస్ట్ ఉండవు కదా. సో ఈ చిన్న విగ్రహాలు కూడా అంతే అండి. కింద ఉన్న విగ్రహాలు అయితే 100, 200 అలా చెప్పాడు. ఇక్కడ ఉన్నాయి చూసారా ఈ బుజ్జి బుజ్జి విగ్రహాలు, ఇవన్నీ మట్టితో చేసినవే. సో ఇవన్నీ అంతే అండి, 200, 250 అలా. సో సైజుని బట్టి రేట్ అయితే చెప్తున్నాడు. సో చాలా అయితే ఉందండి కలెక్షన్. సో అడ్రస్ అయితే లాస్ట్కి చెప్తాను. సో లాస్ట్ వరకు అయితే చూడండి, క్లియర్గా చెప్తాను అడ్రస్ నేను. అండ్ ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో అయితే అడగండి, నేను క్లియర్గా చెప్తాను. అండ్ వీళ్ళ నెంబర్ కూడా ఇస్తాను మీకు కావాలంటే, ఎవరికైనా కొనుక్కోవాలని అనుకుంటే మాత్రం అడగండి, చెప్తాను.
సో డిజైన్స్ మాత్రం చాలా యూనిక్గా ఉన్నాయండి. లైక్ మట్టిలో కూడా డిజైన్స్ ఉన్నాయి. సో ఈ బుజ్జి పాప చూసారా ఎంత బాగా సర్దుతుందో, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. సో గణేష్ చవితి అంటేనే చిన్నపిల్లలకి ఇంకెక్కువ సరదాగా ఉంటుంది పెద్దవాళ్ళకన్నా కూడా. సో వినాయకుడు ఎంత బాగా సర్దుతుందో అండ్ అమ్ముతుంది కూడా కొనుక్కోండి అని. సో చాలా క్యూట్గా అనిపించి నేనైతే ఇలా రికార్డ్ చేశాను. సో చాలా క్యూట్గా ఉంది ఆ పాప. సో చూసారా ఇక్కడ ఇది పక్క స్టాల్ అండి. సో మొత్తం లైన్గా ఇలా ఒక ఫుట్ పాత్ మీద అయితే ఇలా పెట్టారు. సో అడ్రస్ ఎక్కడ అంటే Ecil వెళ్ళే రూట్ అండి. సో రాధికా థియేటర్ అని చాలా మందికి ఐడియా ఉంటుంది. సో రాధికా థియేటర్ నుంచి Ecil వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్కి ఫుట్ పాత్ మీద పెట్టారు. సో ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే నాకు కామెంట్ చేయండి, నేను వాళ్ళ నంబర్ ఇస్తాను. సో that మీరు ఇంకా ఈజీగా ఫైండ్ చేయొచ్చు. సో నేను అందుకని చెప్పి ఇలా చూపిస్తున్నాను. So Indian Oil petrol bunk ఉంది, సో దానికి ఆపోజిటే. సో రాధికా థియేటర్ నుంచి Ecil వెళ్ళే రూట్లోనే అండి, లెఫ్ట్ సైడ్లో ఉంటారు. సో మార్నింగ్ నుంచి వాళ్ళు నైట్ వరకు ఉంటున్నారు, నైట్ 11-12 వరకు కూడా. సో ఎవరికి కావాలన్నా కూడా కామెంట్ అయితే చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను నంబర్ ఇస్తాను. సో నా వీడియో కానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా మాత్రం కామెంట్స్లో అయితే చెప్పండి, నేను కంపల్సరీ రిప్లై ఇచ్చి చెప్తాను. సో నంబర్ కూడా ప్రొవైడ్ చేస్తానండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే. సో చాలా అఫోర్డబుల్ ప్రైసెస్ అండి. సో లేట్ చేయకుండా వెళ్ళి తెచ్చుకోవడం బెటర్, because ఎక్కడ చూసినా కూడా చాలా డిమాండ్ అయితే ఉంది గణేష్ విగ్రహాలకి. సో వీళ్ళ దగ్గర అయితే అన్ని కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. సో వీడియో చూసారు కదా. సో అడ్రస్ అయితే అదే అండి, రాధికా థియేటర్ నుంచి Ecil వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్కి ఉంటుంది. సో లైన్గా అయితే ఫుట్ పాత్ మీద పెట్టేశారు. So thank you so much for watching. Don't forget to subscribe and like.